హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు నేను అంగన్వాడీ వాళ్ళు ఇచ్చే బాలామృతం పిండితో హెల్దీ అండ్ టేస్టీ
స్పాంజీలా మెత్తగా ఉండే కేక్ను తయారు చేసి చూపిస్తాను.
వీడియోని చివరి వరకు చూస్తేనే కేక్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక కేక్ తయారీ విధానం చూసేద్దాం. 2 కప్పులతో బాలామృతం పిండిని తీసుకున్నాను. ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. దీనిలోనే పావు కప్పు పంచదారను కూడా వేసి ఫైన్ పౌడర్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. దీనిలోనే ఒక చిన్న స్పూను బేకింగ్ పౌడరు, పావు స్పూను బేకింగ్ సోడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు 2 పెద్ద స్పూన్లతో పెరుగును కూడా వేయండి. దీనిలోనే పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ బదులు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే కేకు చాలా బాగుంటుంది. ఈ మిశ్రమాలన్నీ ఇలా కలుపుకొని ఒక అరకప్పు పాలు తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారే కాకుండా ఇలా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ అనేది గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఉండేలా చూసుకుంటూ కలుపుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే బాలామృతం తీసుకున్నానో అదే కప్పుతో అరకప్పు పాలు తీసుకున్నాను. నేను తీసుకున్న పాలు నాకు కరెక్ట్గా సరిపోయాయి. కేక్ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. కేక్ని బేక్ చేసుకోవటానికి లోపల ఇలా ఫ్లాట్గా ఉండే గిన్నెని తీసుకొని దీనిలో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ని ఇలా గిన్నె మొత్తానికి అప్లై అయ్యేలా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న కేకు బ్యాటర్ని గిన్నెలో ఇలాగ వేసేయండి. ఎయిర్ బబుల్స్ రాకుండా ఇలా ట్యాప్ చేయండి. ఇప్పుడు పెద్ద దబరా గిన్నెని తీసుకొని దానిలో కొంచెం ఉప్పు వేసి ఇలా స్టాండ్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ చేసుకున్న గిన్నెలో కేక్ బ్యాటర్ గిన్నెని పెట్టేయటమే. బ్యాటర్ ఉన్న గిన్నె దబరాకి తగలకుండా ఉండేలా చూసుకొని మూత పెట్టేయాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి 30 నుండి 45 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత కేక్ బేక్ అయింది లేనిది చాకు తీసుకొని చెక్ చేసుకోవాలి. చాకుకి తడి తగలకపోతే పర్ఫెక్ట్గా కేకు రెడీ అయినట్లే. ఇక స్టవ్ కట్టేసి కేకుని బయటికి తీసి చల్లారనిద్దాం. చల్లారిని కేకుని చాకుతో ఇలా అడ్జస్ట్లు కట్ చేసుకుందాం. ఒక ప్లేట్ని గిన్నె మీద పెట్టి రివర్స్లో బోర్లిచ్చేద్దాం. వా, సూపర్ వచ్చిందండి కేకు. చాలా బాగా బేక్ అయింది. చూడండి ఎంత బాగా వచ్చింది. చూస్తుంటేనే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. చూశారు కదా ఫ్రెండ్స్, హెల్దీ అండ్ టేస్టీగా ఉండే బాలామృతంతో చేసిన మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది.
కేకుని మీ
దగ్గర బాలామృతం ఉంటే నేను చెప్పిన కొలతలతో చేసుకోండి,
కేక్ పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.